అందరికీ నమస్కారం మిత్రులారా. నాకు వాయిస్ బాగాలేదు, అయినా సరే నా సబ్స్క్రైబర్ల కోసం ఈ కథ. పొద్దున్నే తీరిగ్గా గులాబీ మొక్క దగ్గర కూర్చొని దాన్నే చూస్తున్న ఉదయ్తో, ఈరోజు ఆఫీస్ లేదా, నేను కొంచెం తొందరగా వెళ్ళాలి అన్నాను. నువ్వు వెళ్ళిపో అనేసి అక్కడి నుండి లేచి లోపలికి వెళ్ళిపోయాడు. ఓ, ఇదంతా అలకే అనుకుని నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఆఫీస్కి వచ్చిన దగ్గర నుండి ఊపిరి సలపని మీటింగులు, ఒకదాని తర్వాత మరొకటి. మధ్యలో అమ్మ ఫోను. అమ్మా, నీతో మాట్లాడడానికి ఇప్పుడు టైం లేదు, కాస్త ఫ్రీ అవగానే నేనే చేస్తాను అని చెప్పి తన మాట పూర్తిగా వినకుండానే ఫోన్ కట్ చేసేశాను. యాంత్రికంగా పనులన్నీ పూర్తి చేసేటప్పటికి సాయంత్రం అయిపోయింది. రోజులానే ఉదయ్కి ఫోన్ చేశాను. సాధారణంగా ఇద్దరం కలిసే ఇంటికి వెళ్తాం. అప్పటికే ఇంటికి వెళ్ళిపోయానని చెప్పాడు ఉదయ్. మళ్ళీ కంప్యూటర్ ముందు కూలబడ్డాను. నా వేలు యాంత్రికంగా కీబోర్డు మీద కదులుతున్నా నా మనసంతా నిన్న రాత్రి ఇంట్లో జరిగిన సంఘటన మీదే ఉంది. అనవసరంగా ఉదయ్ విషయాన్ని పెద్ద చేస్తున్నాడు అనిపిస్తుంది. నా మటుకు అది చాలా చిన్న విషయం. కొద్ది రోజులుగా ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఏడాది క్రితం మా పోటీ కంపెనీ నుండి ఒక ఇంజనీర్ని బతిమలాడి బోలెడన్ని ఆశలు చూపించి మా కంపెనీలో చేర్చుకున్నాం. అతనేమో ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకుంటున్నాడు. సొంతంగా నిర్ణయాలు తీసుకోనివ్వటం లేదు. మిగిలిన వారి ముందు తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నన్ను మానసికంగా కుంగదీస్తున్నాయి అంటూ తన బాస్ వైఖరిని కారణంగా చూపిస్తూ 2 రోజుల క్రితం రాజీనామా చేశాడు. రాజీనామా అంగీకరించవద్దని, అతను కంపెనీకి చాలా అవసరమైన వ్యక్తి, ఎలాగైనా ఒప్పించి ఇక్కడే కంటిన్యూ అయ్యేటట్లు చూడమని పైనుండి ఆర్డర్లు. ఓ పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో మానవ వనరుల విభాగానికి అధిపతిగా ఆ బాస్తోనూ ఇతనితోనూ మాట్లాడి అసలు సమస్య ఏమిటో అర్థం చేసుకొని ఇద్దరికీ రాజీ చేసేటప్పటికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. పూర్తిగా అలసిపోయి శరీరం మనసు రెండూ విశ్రాంతి కోరుతున్న సమయంలో నిన్న నేను ఇల్లు చేరాను. ఉదయ్ వాళ్ళ అక్క బిద్రీ వర్క్ చేసిన ఒక ఫ్లవర్ వాజ్ పంపించారు. దాన్ని మా అత్తగారు డ్రాయింగ్ రూమ్లో షోకేస్లో పెట్టారు. విడిగా చూస్తే చాలా అందంగా ఉన్న ఆ వాజ్ మా ఇంటీరియర్స్తో మ్యాచ్ అవ్వలేదు. మీకు నచ్చితే మీ రూమ్లో పెట్టుకోండి, ఇక్కడ మాత్రం దిష్టిబొమ్మలా ఉంది అంటూనే షోకేస్ తలుపు తెరిచి వాజ్ తీసేసి అత్తగారి చేతికి ఇచ్చాను. ఇది గొడౌన్ కాదు, డ్రాయింగ్ రూమ్. నాకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకున్నాను. నాకు తెలియకుండా దేనిని ఇక్కడ పెట్టకండి. నాకు నచ్చని వస్తువు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ విషయం మీకు చాలాసార్లు చెప్పాను. నా ప్రమేయం లేకుండా నా నోటి నుండి విసురుగా వచ్చాయి ఆ మాటలు. అదిగో అప్పటి నుండి ఉదయ్ అత్తగారు ఇద్దరూ మౌనవ్రతం. నిట్టూర్చాను. ఇంతలో పొద్దున్న అమ్మ ఫోన్ చేసిన సంగతి గుర్తుకు వచ్చింది. అమ్మతో మాట్లాడాను. ఏమైంది? వరుణ్ వర్ష మళ్ళీ గొడవ పడ్డారా?
నా గొంతులో చికాకు తొంగి చూసింది. అదే నిన్న నువ్వు వరుణ్కి వాళ్ళ మొదట పెళ్లి చూపు రోజని ఊటీకి టికెట్లు పంపించావట. దానిమీద మొదలై అలా చిలికి చిలికి పెద్ద గాలివానయ్యింది. నువ్వు రా చెబుతాను అని అమ్మ ఫోన్ పెట్టేసింది. ఇంటింటి రామాయణం. కానీ నాకు ఇప్పుడు వరుణ్తో కానీ వర్షతో కానీ మాట్లాడాలనిపించటం లేదు. కంప్యూటర్ ఆఫ్ చేసి కారులో కూర్చున్నాను. కళ్ళు మూసుకొని వెనక్కి వాలాను. చాలా రోజుల తర్వాత నా గతాన్ని గుర్తు చేసుకున్నాను. నాన్నగారు సర్వీసులో ఉండగా చనిపోవటం వల్ల అదే బ్యాంక్లో ఉద్యోగంతో పాటు ఇంటి బాధ్యతలు నేను తీసుకున్నాను. ఉద్యోగం చేస్తూనే ఎగ్జిక్యూటివ్ MBA పూర్తి చేశాను. బ్యాంక్ ఉద్యోగం నుండి తప్పుకొని ప్రైవేట్ కంపెనీలో చేరి అంచెలంచెలుగా పైకెదిగాను. ప్రస్తుతం ఈ కంపెనీలో చేస్తున్నాను. వరుణ్ ఇంజనీరింగ్ తర్వాత ISBలో చదవాలన్నది నా నిర్ణయమే. స్వతహాగా తెలివైన వాడవడం వల్ల సీటు రావడం కష్టం కాలేదు. ముంబైలో వచ్చిన జాబ్ వదులుకొని అమ్మ కోసం నా కోసం హైదరాబాదులోనే ఉండిపోయాడు. వరుణ్ చూస్తే నాకు చాలా గర్వంగా ఉంటుంది. అందుకే వాడి కోసం వెతికి వెతికి మరో కంపెనీలో టీం లీడర్గా ఉన్న వర్షని సెలెక్ట్ చేశాను. బాధ్యత కలిగిన ఉద్యోగం చేస్తూ చీటికి మాటికి ఈ చిర్రుబుర్రులేంటో ఇద్దరితోనూ మాట్లాడాలనుకొని కారును అమ్మ వాళ్ళింటికి పోనివ్వమని డ్రైవర్కి చెప్పాను. అమ్మ చేతి కాఫీ తాగుతుంటే హాయిగా అనిపించింది. ఎప్పుడూ ఉండేదే, కొత్తగా చెప్పడానికి ఏముంది? మా అమ్మ చేసినట్లు లేదు అంటాడు వీడు. మీ అమ్మగారు చేసినట్లు నాకెలా వస్తుంది? మా ఇంట్లో చేసినట్లు నేను చేస్తాను. మీ పద్ధతులు వంటలు నేర్చుకోవడానికి నాకు టైం పడుతుంది అనేది మొదట్లో. నా వంట బాగా లేకపోతే మీ అమ్మగారినే వంట చేయమనండి అనేసి తనకు మాత్రం చేసుకొని వెళ్ళిపోతుంది. ఇప్పుడు దొండకాయ ఇప్పటికీ తను చక్రాల్లా తరుగుతుంది, మనం పొడుగ్గా తరుగుతాం. దాంతో వీడు కూర పక్కకు పెట్టేస్తాడు. అలాగే అన్నీ. దానికి తోడు ఈ మధ్య ఆఫీసులో పని ఉందంటూ రోజు లేటుగా వస్తుంది. కోడలొచ్చినా సుఖం లేదు. రాత్రి వంట కూడా నేనే చేస్తున్నాను. తను వచ్చేటప్పటికి మా ఇద్దరి భోజనాలు అయిపోతాయి. ఒక్కరితి తిని అన్నీ సర్దేసి పడుకుంటుంది. గడగడా చెప్పింది అమ్మ. చెల్లుని తగిలాయి అమ్మ మాటలు. నేను దాదాపు నెల రోజులుగా ఇంటికి లేటుగానే వస్తున్నాను. అన్ని పనులు అత్తగారే చేస్తున్నారు. నా భోజనం అయ్యే వరకు ఉదయ్ అత్తగారు డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చొని ఆ రోజు జరిగిన విశేషాలు చెబుతూనే ఉంటారు. నిజానికి ఆవిడ వల్లే బన్నీ గురించి నిశ్చితంగా ఉండగలుగుతున్నాను. ఆఫీస్ పని పూర్తి అంకితభావంతో చేయగలుగుతున్నాను కూడా. కిచెన్లో కాఫీ కప్ కడుగుతూ చుట్టూ చూశాను. Gas stove, water filter, electrical cooker, pressure cooker, అంతెందుకు నేను తాగిన కాఫీ కప్ కూడా నా సెలక్షనే. అసలు గొడవ ఎందుకు వచ్చింది? అందులోనూ అలిగి పుట్టింటికి ఎందుకు వెళ్ళింది అన్నాను అమ్మతో. ఏదో చెప్పబోయి అమ్మ ఆగింది. చెప్పు ఏమైంది రెట్టించాను. మొన్న పూర్ణ పిన్ని, సరు పిన్ని వచ్చారు.
వాళ్ళందరూ ఉన్నప్పుడే వర్ష ఆఫీస్ నుంచి వచ్చింది. ఈ టేబుల్ క్లాత్ చాలా బాగుంది, మన మంజు పంపిందేనా? దాని సెలక్షన్ ఎప్పుడూ బెస్టే అంది పూర్ణ. వెళ్తూ వెళ్తూ, అక్క నువ్వు చాలా అదృష్టవంతురాలివే, నీకు కోడలొచ్చినా నీ కూతురు నిన్ను కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటుంది అంది. అంతే మేం మాట్లాడుకున్నది. అసలు గొడవెక్కడ వచ్చిందో చెప్పటం లేదు, విసుక్కున్నాను. నిన్న నువ్వు పంపిన టికెట్లతో అసలు గొడవ మొదలయ్యింది. తను కూర్గు వెళ్దామని ప్లాన్ చేసిందంట. నేను చెబుతాను వదినకి మన ప్లానింగ్ గురించి, ఆవిడ అర్థం చేసుకుంటారు అంది వర్ష. దానికి వరుణ్ అస్సలు ఒప్పుకోలేదు. అక్క మన కోసం ఇంత ఖర్చు పెట్టి టికెట్లు, హోటల్ అన్నీ బుక్ చేసింది, ఇప్పుడు కాదంటే బాధపడుతుంది. అందుకని ప్రస్తుతానికి అక్క కోసం ఊటీ వెళ్దాం, తర్వాత నీ ఇష్టప్రకారం కూర్గు వెళ్దాం అన్నాడు. కానీ వర్ష తన పట్టు వదలలేదు. అంటే నేను మీ అక్క కోసం నా ఇష్టాలు వదిలేసుకోవాలా? హనీమూన్ అప్పుడు అలాగే చేశారు. వదిన సిమ్లా టికెట్లు తీసుకొచ్చి చేతిలో పెట్టారు సర్ప్రైజ్ అని. ఓహో, వదిన చాలా బాగా ప్లాన్ చేశారు అనుకున్నాను. మన ఫస్ట్ యానివర్సరీకి మాత్రం మన ఇద్దరం కలిసి ప్లాన్ చేసుకొని వెళ్ళాలనుకున్నాను. మీతో చాలాసార్లు చెప్పాను కూడా. అంతెందుకు, ఈ ఇంట్లో ఏదైనా సరే మన ఇద్దరం కలిసి కొన్నామా? ఆఖరికి టేబుల్ క్లాత్ కూడా వదినదే సెలక్షన్. ఇంట్లో ప్రతీదీ వదిన ఇష్టప్రకారం జరగాల్సిందేనా? తాగే కప్పు, తినే కంచం, పడుకునే మంచం అన్నీ ఆవిడ సెలక్షనే. ఇక్కడ ఏ పని చేసినా వదినకు నచ్చుతుందా లేదా అని ఆలోచించి చెయ్యాలి తప్ప నాకు నచ్చినట్లు కాదు. ఇది నా ఇల్లు కానప్పుడు నేనెందుకు ఇక్కడ? మీరు అత్తగారు ఉండండి, నేనేగా పరాయిదాన్ని, నేనే వెళ్తాను అంది వర్ష విసురుగా. అన్ని పెద్ద పెద్ద మాటలు ఎందుకు? ఒక విధంగా నేను అక్క చెక్కిన శిల్పాన్ని. జాబ్ చేస్తూ నన్ను చదివించింది. ఎంతమంది ఒత్తిడి చేసినా నా చదువు పూర్తి అయ్యే వరకు పెళ్లి కూడా చేసుకోలేదు. నాకు ఉద్యోగం వచ్చాకే ఉదయని పెళ్లి చేసుకుంది. ఎంత చేసినా అక్క రుణం తీర్చుకోలేను. చిన్న చిన్న విషయాలను పెద్దది చేయకు, అర్థం చేసుకో అని బతిమలాడాడు కూడా. కానీ వర్ష వినిపించుకోలేదు. మీరు సొంతంగా నిర్ణయాలు తీసుకోగలను అనుకున్నప్పుడు ఫోన్ చేయండి, అప్పుడు వస్తాను అంటూ వెళ్ళిపోయింది. మాకు అర్థం కాలేదు ఎందుకు అంతలా రియాక్ట్ అయిందో. వీడు చాలాసార్లు ఫోన్ చేశాడు, స్విచ్ ఆఫ్ చేస్తోంది అందే అమ్మ. మంచి పిల్ల, మనతో బాగా కలిసిపోతుందని ఏరి కోరి చేసావు, చూడు ఎలా చేసిందో, బయటకు తెలిస్తే పరువు పోతుంది. అమ్మ మాటల్లో కోపం కనిపించింది. వరి అవ్వకమ్మా, నేను మాట్లాడతా ఇద్దరితో అన్నాను. వరుణ్ ఇంకా రాలేదు. నాకు లేట్ అవుతోందని బయలుదేరి వెళ్ళిపోయాను. దారంతా ఆలోచిస్తూనే ఉన్నాను. నేను ఇంటికి వెళ్ళగానే చేసిన మొదటి పని నిన్నటి నా ప్రవర్తనకు అత్తగారిని మనస్ఫూర్తిగా క్షమించమని అడగడం. ఆవిడ అభిమానంగా నన్ను దగ్గరికి తీసుకున్నారు. ఈ ఇల్లు ఆవిడది కూడా.
నిన్న నేను ఆవేశంలో ఆ సంగతి మర్చిపోయాను. ఉదయ్ మా రూమ్లో టీవీ చూస్తున్నాడు. వెళ్ళి పక్కన కూర్చున్నాను. ఉదయ్ భుజం మీద తలవాల్చాను. ఏమైంది? నా భుజం చుట్టూ తన చెయ్యి బిగుసుకుంది ఆప్యాయంగా. ఆ స్పర్శతో చీకట్లో దారి తెలియక కొట్టుకుంటున్న చిన్నపిల్లకి వెలుగు కనిపించినట్లయింది. ఇంకా దగ్గరికి జరిగాను. ఓకే ఓకే, అసలు విషయం చెప్పు అన్నాడు ఉదయ్. గొడవంతా చెప్పేసిన తర్వాత నా మనసెంతో తేలిగ్గా అనిపించింది. వర్ష అలా చేసి ఉండకూడదు, చిన్న చిన్న గొడవలకి కాపురాలు వద్దనుకుంటే ఎలా అన్నాను. అయితే తప్పంతా వర్షదే అంటావు. ముమ్మాటికి ఉదయ్ నుండి దూరంగా జరిగాను. అసలు ఈ గొడవలు రావటానికి మూలకారణం ఎవరో తెలుసా? ఉదయ్ అడిగాడు. ఇంకెవరు, వర్షే. నా గొంతు అదోలా పలికింది. వాడు నా పెద్ద కొడుకు, నేనేం చేసినా వాడి మంచి కోసమే చేస్తాను. కాదు, ఈ గొడవలకు కారణం నువ్వే. నా మాటకు అడ్డొచ్చాడు ఉదయ్. పొద్దున్న నువ్వు గులాబీ మొక్కని చూసావు కదా, మన ఎర్ర గులాబీ మొక్కకి ఆరెంజ్ కలర్ గులాబీతో అంటుకట్టాను. ఇప్పటి వరకు వేరే చెట్టుగా పెరిగిన ఆ ఆరెంజ్ కొమ్మ మన ఎర్ర గులాబీతో కలిసి ఇంకో రకం గులాబీ పువ్వు పూయాలంటే చీడపీడలు పట్టకుండా, కొమ్మ వాడిపోకుండా అహర్నిశలు జాగ్రత్తగా చూసుకోవాలి. అవునా? ఆడపిల్ల కూడా ఒక మొక్కలాంటిదే. అప్పటి వరకు పెరిగిన వాతావరణాన్ని, తన వాళ్ళని, ఆఖరికి పుట్టింటి పేరుని కూడా వదిలేసి కట్టుకున్న వాడే సర్వస్వం అనుకుని అత్తింటి వారింట కాలు పెడుతుంది. అలాగ వచ్చే అమ్మాయిని అత్తింటి వారు ఎంత అపురూపంగా చూసుకోవాలి. వర్ష బయట నుండి మీ కుటుంబంలోకి వచ్చిన అమ్మాయి, బాధ్యత తెలిసి స్వతంత్ర భావాలున్న ఈ కాలం యువతి. నువ్వు, మీ అమ్మ, ఆఖరికి వరుణ్ కూడా ఇప్పటికీ ఆ అమ్మాయిని పరాయిగానే చూస్తున్నారు. మనమ్మాయి అని అనుకుంటే మాకు ఈ కూర ఇలా అలవాటు, అమ్మ వాళ్ళు ఎలా చేస్తారు, ఈసారి చేసి చూపించు అనేవారు. పెళ్ళై వచ్చిన వెంటనే రాత్రికి రాత్రి ఆ అమ్మాయి మీకు నచ్చినట్లు మారిపోవాలనుకుంటే ఎలా? నిన్నటికి నిన్న చిన్న వాజ్ మా అక్క ఇస్తే నిర్మోహమాటంగా చెప్పావు, నా ఇల్లు నా ఇష్టం అని. మరి వర్షకు ఉండవా అలాంటి ఇష్టాలు? నీ కోణంలోంచి చూస్తే అన్నీ వరుణ్ మంచి కోసమే చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు. వాళ్ళ పర్సనల్ విషయాల్లో ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నావని వర్ష అనుకుంటుంది. ఒక్కసారి వర్ష వైపు నుండి కూడా ఆలోచించు. వాళ్ళ విషయాల్లో నీ ప్రమేయం తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి. అంటే దగ్గరగా ఉంటూనే దూరంగా ఉండటం. అలా ఉంటేనే అనుబంధాలు, అభిమానాలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. ప్రతి వారికి తమకంటూ ఒక స్పేస్ కావాలి. ఇప్పటి జంటలకి ఉద్యోగ బాధ్యతలు చాలా ఎక్కువ. వారి కోసం అంటూ దొరికే టైం బాగా తక్కువ ఉంటుంది. ఆ కాస్త టైంలో ఇద్దరు కలిసి అన్ని పనులు చేసుకుంటుంటే ఒకరి మీద మరొకరికి ఆధారపడడం మొదలవుతుంది. అలా వారిద్దరి మధ్య అనురాగం బలపడుతుంది. ఈ ఇల్లు నాది, వీళ్ళు నా వాళ్ళు అనే అనుబంధం పెరుగుతోంది. ఇప్పటి వరకు వరుణ్ణి మంచి కోడళ్ళ పెంచావు, వరుణ్ణి మంచి కొడుకులా పెంచావు. మంచి భర్తలా కూడా చూడాలనుకుంటే ఏం చేయాలో ఒక్కసారి ఆలోచించు అంటూ బయటకు వెళ్ళాడు. ఉదయ్ మాటలే నా చుట్టూ తిరుగుతున్నాయి. సడన్గా 2 వారాల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది. ఆ రోజు ఆఫీస్ నుంచి అమ్మ దగ్గరకు వెళ్ళాను. ఇంట్లో హాల్లో సోఫాలో ఇటువి అటు అటువి ఇటు మార్చేశారు. నాకెందుకో అది నచ్చలేదు. నిర్మోహమాటంగా వరుణ్కి చెప్పాను. అప్పటికప్పుడు పాత సెట్టింగ్లా మార్చితే గానీ నేను స్థిమితంగా ఉండలేకపోయాను. అప్పుడు వర్ష ఎలా ఫీల్ అయ్యి ఉండొచ్చునో అని నేను ఆలోచించలేదు. తన ఇంటికి తనకి నచ్చినట్లు వర్ష సర్దుకుంటే నేనేం చేశాను? ఈ ఇల్లు నాది, నీది కాదు సుమా అన్న సంకేతాన్ని ఇచ్చాను. ఇప్పుడు ఆలోచిస్తే ఎంత అనాలోచితంగా చేశాను ఆ పని. నిన్న ఆఫీసులో కూడా సరిగ్గా ఇలాంటి పరిస్థితే. ఆ బాస్తో విడిగా మాట్లాడుతూ ఎవరైనా ఆఫీస్ పనిని మొక్కుబడిగా కాక సొంత పనిగా అంకిత భావంతో చేస్తే ఆ పని 100కి 100% విజయవంతం అవుతుంది. కొత్త వారిని సొంతంగా ఆలోచించేలా ప్రోత్సహించాలి. అటాచ్మెంట్లో డిటాచ్మెంట్ అంటే దగ్గరగా ఉంటూ కూడా దూరంగా ఉండడం అలవాటు చేసుకుంటే బాగుంటుంది అని ఆ బాస్కి సలహా ఇచ్చాను. మరి ఆలోచనల సుడిగుండంలో గిరగిరా కొట్టుకుంటున్న నాకు నా తప్పు ఏమిటో తెలిసింది. కర్తవ్యం బోధపడింది. రేపు తప్పకుండా వర్షతో మాట్లాడాలి అనుకున్నాను. అప్పుడే అమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. వరుణ్ వెళ్ళి వర్షని ఇంటికి తీసుకొచ్చాడు అని చెప్పింది. వర్ష దగ్గరకు వెళ్తున్నట్లు నాకు చెప్పనే లేదు వరుణ్. చిత్రంగా నాకు కోపం రాలేదు. మిత్రులారా, మీకు కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాయిస్ బాగాలేదు అయినా విన్నందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.